సికింద్రాబాద్ బోనాల సందర్భంగా మహంకాళి దేవాలయం సమీపంలో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని హైదరాబాద్ Traffic DCP Rahul Hegde అన్నారు. ప్రముఖుల నుంచి సాధారణ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేశామంటున్న ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డేతో ETV ముఖాముఖి.
మహంకాళి బోనాల సందర్భంగా హైదరాబాద్లో జరిగే ఈ బోనాలకు సంబంధించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఇటు లాండర్తో పాటు ట్రాఫిక్ పోలీసులు కూడా భద్రతా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ట్రాఫిక్ సంబంధించి కూడా ఇక్కడికి బోనాలకు ఎవరైతే వస్తున్నారో వారికి పార్కింగ్ ప్లేసులు కూడా ఈసారి కేటాయించడం జరిగింది. అసలు ఆ పార్కింగ్ ప్లేసులు ఎక్కడ ఉన్నాయి, తర్వాత వాటికి సంబంధించిన ఆ ట్రాఫిక్ నియంత్రణ, తర్వాత మళ్లింపుకు సంబంధించి ఏ విధంగా ఉందో మనతో మాట్లాడడానికి ఆ Traffic DCP Rahul Hegde గారు ఉన్నారు. వారిని అడిగి మరో తెలుసుకుందాం. సార్, ఈ సికింద్రాబాద్ బోనాలు అంటేనే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇక్కడికి వచ్చే జనాలు అత్యధికంగా ఉంటారు కాబట్టి ఇక్కడికి వచ్చే వాళ్ళకి ట్రాఫిక్ సంబంధించి కూడా ఎలాంటి నియమ నిబంధనలు ఉంటాయి?
సో కొన్ని మనము డైవర్షన్ పాయింట్స్ పెట్టుకున్నాము. దాంట్లో మనకు ప్యారడైజ్ క్రాస్ రోడ్, రాణిగంజ్, అట్లనే అక్కడ మీకు బైబుల్ హౌస్, గ్యాస్ మండి, ప్యాట్నీ, ఇవన్నీ ప్లేసెస్లో మనం డైవర్షన్స్ పెట్టుకున్నాము. సో ఈ రెండు road, MG road and RP road ఏముంది, ఆర్పీ రోడ్లో ట్రాఫిక్ నడవకుండా, దేనికంటే చాలామంది డివోటీస్ ఉంటారు కాబట్టి అక్కడ ట్రాఫిక్ నడిపించడం కష్టమవుతుంది. సో దానికి ఆ రోడ్స్ని మనము క్లోజ్ చేస్తాము. సో that devotees కూడా ఇబ్బంది కాకుండా వాళ్ళు ప్రశాంతంగా దర్శనం చేసుకోండి వెళ్ళొచ్చు. అదే కాకుండా కొన్ని పార్కింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేసాము. జిమ్ఖానా గ్రౌండ్ ఉంది, జిమ్ఖానా గ్రౌండ్లో పరేడ్ గ్రౌండ్ ముందు అక్కడ, అండ్ మిగతా కొన్ని ప్లేసెస్లో ఎంజీ స్టాచ్యూ ఉన్న ప్లేసెస్లో, ప్లస్ అడవయ క్రాస్ రోడ్స్లో, అక్కడ మహబూబ్ కాలేజ్, తర్వాత ట్రై స్టార్ బెల్, తాజ్ బెల్సన్, హరిహర కళాభవన్, ఇవన్నీ ఎక్కడెక్కడ మనకు పార్కింగ్ ఉన్నాయి ఆ పార్కింగ్ ఏర్పాటు చేసుకున్నాం. దానికి సపరేట్ బోర్డ్స్, డైరెక్షన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ మన పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉంది, డైరెక్ట్ చేస్తారు. సో మొత్తంగా మనకు డివోటీస్కి ఇబ్బంది కాకుండా స్మూత్గా వచ్చి స్మూత్గా వెళ్ళేలాగా మనం ప్లాన్ చేసుకున్నాం.
అంటే విఐపి మూవ్మెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది, వారితో పాటు వచ్చే వెహికల్ కూడా అధికంగా ఉంటుంది. అక్కడ వచ్చే సమయంలో నార్మల్ పబ్లిక్ సంబంధించి కూడా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాంటి వెహికల్ని ఏ విధంగా దారి మళ్లించే అవకాశం?
మనం మొత్తం పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ కాకుండా ప్రజల డివోటీస్ ఇంట్రెస్ట్నే మనం తీసుకోండి. Only limited number of vehicles, ఎవరికి ప్రోటోకాల్ ఉంటుంది లేదంటే ఎవరికి సెక్యూరిటీ థ్రెట్ ఉంటుంది, దాన్ని బట్టే మనము కొన్ని వెహికల్సే మనం అలో చేస్తాము. దానికి కూడా సపరేట్గా ప్రజలకు ఇబ్బంది కాకుండా అలో చేయడానికి కూడా మనము ప్లాన్ చేసుకున్నాము. మిగతా వెహికల్స్ దేన్ని కూడా మనము అలో చేస్తలేము. అదే ప్రజలకు ఇంకోటి విజ్ఞప్తి ఏమంటే, ఈ అన్ని టెంపుల్ దగ్గర నుంచి అరౌండ్ 1 to 2 kilometres వరకు సరౌండింగ్స్లో ట్రాఫిక్ కంజెషన్ ఉన్న ఛాన్సెస్ ఉంటుంది. ఇవన్నీ జంక్షన్స్ని మీరు అవాయిడ్ చేయాలని కోరుకుంటున్నాను.
2 రోజుల పాటు కూడా సికింద్రాబాద్ బోనాలు చూడడానికి నగరంలోతో పాటు రాష్ట్రంలో పలు ప్రజలు కూడా వచ్చేస్తున్నారు. అలాంటి సమయంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. అంటే మళ్లించే దారులు ఏ విధంగా ఉంటాయి సార్?
ఇప్పుడు మనకు ట్యాంక్ బండ్ నుంచి వచ్చేది మనము రాణిగంజ్లో డైవర్ట్ చేసి, మినిస్టర్ రోడ్ నుంచి డైవర్ట్ చేసి ఎస్పీ రోడ్కి కనెక్ట్ చేస్తాము. ఈ రోడ్ లేదు కాబట్టి ఈ ప్యారలల్ రోడ్లో వెళ్ళిపోతుంది. ఆ రోజు సండే కాబట్టి మనకు జనరల్ ట్రాఫిక్ కూడా, ఆఫీస్ ట్రాఫిక్ ఉండదు కాబట్టి చాలా వరకు ట్రాఫిక్ తక్కువ కూడా ఉంటుంది. సో అట్లనే మిగతా ప్లేసెస్లో కూడా వచ్చేదికి దానికి డైవర్షన్స్ కూడా డీటెయిల్గా నోటిఫికేషన్ రేపు ఇస్తున్నాము. ఆ డీటెయిల్డ్ నోటిఫికేషన్లో మనకు ఏ రోడ్స్ అవాయిడ్ చేయాలి, ఏ రోడ్కి వెళ్ళాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా ఉంటుంది.
అందరూ కూడా ప్రశాంతంగా బోనాలకు సంబంధించి కూడా బోనాలు సమర్పించుకోవాలి. ప్రజలు కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా కూడా ట్రాఫిక్ పోలీసులు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఈసారి 9 పార్కింగ్ ప్లేస్లను కూడా వివిధ ప్రాంతాల్లో కూడా మహంకాళి సమీపంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఏ పార్కింగ్ ప్లేసులను నియమించడం జరిగిందో ఆ పార్కింగ్ ప్లేస్లో వారి వాహనాలు నిలపాలి. తర్వాత ప్రముఖులకు సంబంధించి కూడా ఆ ప్రోటోకాల్ విషయాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటి అనుమతి ఉన్న వెహికల్ మాత్రమే మహంకాళి టెంపుల్ వరకు అనుమతిస్తాం, మిగతా వాటిని సమీపంలో ఉన్న పార్కింగ్ ప్లేస్కి తరలిస్తామని చెప్పి కూడా ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డే చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ చిరంజీవితో రమేష్, ETV Hyderabad.